నమస్కారం.
నమస్తే అండి. సౌజన్య, ముచ్చర్ల సౌజన్య, హైదరాబాద్ నుంచి వచ్చాను.
మేడారం కొత్త టెంపుల్ ఎలా ఉంది?
కొత్త టెంపుల్ బాగుంది. నేను రావడం ఫస్ట్ టైము. ఎక్స్పీరియన్స్ అయితే బాగుంది. ఓకే, అంత పర్ఫెక్ట్గా ఉంది.
సమ్మక్క సారక్క కొత్త గద్దాలు ఎలా ఉంది?
చాలా బాగుందండి. నేను ఫస్ట్ టైం రావడము. చూస్తే అంటే మామూలుగా రావాలంటే ఎప్పుడు భయం వేసేది, ఈ రష్లో ఎలా ఉంటుంది, మేము రాగలుగుతామా లేదా అనే ఒక భయము, అపోహ ఉండేది. బట్ ఈజీగా అందరం రావచ్చు. రోడ్లు బాగున్నాయి, వాటర్ ఫెసిలిటీ అన్నీ బాగానే ఉన్నాయి.
నమస్కారం.
నమస్తే అండి. సౌజన్య, ముచ్చర్ల సౌజన్య, హైదరాబాద్ నుంచి వచ్చాను.
మేడారం కొత్త టెంపుల్ ఎలా ఉంది?
కొత్త టెంపుల్ బాగుంది. నేను రావడం ఫస్ట్ టైము. ఎక్స్పీరియన్స్ అయితే బాగుంది. ఓకే, అంత పర్ఫెక్ట్గా ఉంది.
సమ్మక్క సారక్క కొత్త గద్దాలు ఎలా ఉంది?
చాలా బాగుందండి. నేను ఫస్ట్ టైం రావడము. చూస్తే అంటే మామూలుగా రావాలంటే ఎప్పుడు భయం వేసేది, ఈ రష్లో ఎలా ఉంటుంది, మేము రాగలుగుతామా లేదా అనే ఒక భయము, అపోహ ఉండేది. బట్ ఈజీగా అందరం రావచ్చు. రోడ్లు బాగున్నాయి, వాటర్ ఫెసిలిటీ అన్నీ బాగానే ఉన్నాయి.
Subscribe us and press the bell icon for more interesting updates.